అందరూ నూతన సంవత్సరం వస్తుంది అంటే ఈ సంవత్సరం నేను అది చేయాలి, ఇది చేయాలి అని ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్లాన్ చేసుకునే ఉంటారు, అవునా? మీరు ప్రతి నిమిషాన్ని ఆస్వాదిస్తూ జీవించడానికి నేను మీకు ఒక చక్కటి ఉపాయం చెప్పనా? అదేంటంటే, మీరు ఏ పని చేస్తున్నా, ఆ పని చిన్నదైనా పెద్దదైనా ఆ పనిని ఆస్వాదిస్తూ ఆ నిమిషంలో జీవించడం. Live in the moment. గతం గతః, భవిష్యత్తు గురించి అస్సలు చింతన వద్దు. ఈ నిమిషాన్ని ఆస్వాదిస్తూ గడపడాన్ని జీవించడం అంటారన్నమాట. లేకుంటే బతకడం అంటారు. జీవితం జీవించడానికి, బతకడానికి కానే కాదు. ఈ కొత్త సంవత్సరం కొత్త ఉత్సాహంతో, కొత్త ఆనందాలతో కొత్తగా జీవించడం మొదలు పెడతారని కోరుకుంటూ అందరికీ మంగళం, నిత్య శుభమంగళం.